అందరికీ నమస్కారం మంతా సైక్లోన్ తుఫాను దృష్ట్యా మనకి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి కొత్తపేట డివిజన్ మరియు కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా మొత్తం మీద కూడా అన్ని రకమైన షాపులు ఒక్క మెడికల్ షాపు ఎమర్జెన్సీ తప్ప అన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది అదేవిధంగా అన్ని రకాలైన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ టూ వీలర్ త్రీ వీలర్ కూడా అన్నీ ఆపేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా అదే అదేవిధంగా లిక్కర్ షాపులు కూడా క్లోజ్ చేయడం జరిగింది ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా సేవలు ఇంకా ఆఫ్ జరిగింది ప్రజలు ఎవరూ కూడా ఇంకా బస్ స్టాండ్లు ఆ పరిసర ప్రాంతాలకి వెళ్లకుండా చూసుకోవాలని కోరుతున్నాను గాలు తీవ్రత ఒక రెండు గంటలుగా మనకి బాగా పెరిగింది ఈ గాలులు తీవ్రత చాలా చోట్ల మనకి చెట్లు విద్యుత్ స్తంభాలు కొరుగుతున్నాయి వెను వెంటనే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆర్ఎన్బి ఫైర్ పంచాయతీ డిపార్ట్మెంట్ సహకారంతో అన్ని చోట్ల క్లియరెన్స్ చేయిస్తున్నాము సో ప్రజలు ఎవరు కంగారు పడవచ్చు కానీ చెట్లు పడుతున్న కారణంగా ప్రజలందరూ ఇంకా వర్షం పడట్లేదు కదా అని చాలామంది ఇంకా పైకి అలా ఇలా ఇటు తిరుగుతూ ఉన్నారు దయచేసి అందరూ కూడా గాలి ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం ఇటువైపు నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్నందుని అందరూ ఇళ్లల్లోనే ఉండండి దయచేసి ఇంకొక వన్ ఆర్ టూ అవర్స్లో మనకి రైన్ఫాల్ కూడా ఎక్కువగా స్టార్ట్ అవుతుంది కేంద్రంలో ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి అక్కడే ఉండి మళ్ళీ ఇంకా